ఎన్నో ఆశలతో పెంచానమ్మా గుండెల్లో.
ఇంక ఇదిగోండి, ఇంకా మళ్ళీ చాలా డేస్ తర్వాత మా ఫ్యామిలీ అందరం చక్కగా కూర్చొని
అందమైన కలల కుటీరం అమృతాలు.
బాంబులు వచ్చినాయి కదా, మొత్తం లైట్స్ బంద్ అయిపోయిందని డాడీకి తగ్గకుండానే ఏడిసిన.
చిత్రంగా చూస్తుంటే నీ కన్నట్టు.
Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, ఫైనల్లీ ఇంకా మీ బ్రదర్ అయితే వచ్చేసారండి. అది కూడా ఈసారి నాకే సర్ప్రైజ్గా చెప్పలేదనమాట. లాస్ట్ మూమెంట్లో రోటీలు చేయనేసి మెసేజ్ పెట్టేసి ఇంకొచ్చారండి. సో తనైతే చూపిస్తాను. ఆల్రెడీ పిల్లలు అయితే కింద ఉన్నారు, వాళ్ళు కూడా తెలీదు. సో ఇంకా చూసేసండి వీడియో. నాకు టైం అయిపోయింది, అన్నం తిందరా, అన్నం తిందరండి.
బాగున్నారా?
చెప్పలేదు. ఇదిగోండి.
పడిపోతారు.
రే పడిపోద్దురా.
చాలు చాలు.
డాడీ మీకోసం ఏమేమి తెచ్చారు చెప్పండి ఇక్కడ. సో ఇంకా వాళ్ళ డాడీ వచ్చారా, అన్నీ ఇంకా చూపిస్తూ ఉన్నారండి.
వాటర్ మనం ఒక వాటర్ మిలన్ తెచ్చినాము. చూడు, మనం ఈ వాటర్ మిలన్ తెచ్చినాం, డాడీ వాటర్ మిలన్ తెచ్చినాం.
నేను ఆల్రెడీ ఈరోజు ఫ్రూట్స్ తీసుకున్నాను, ఇంకా మా వారు కూడా ఆల్రెడీ తీసుకుని వచ్చారనమాట.
ఇది పప్పాయ పప్పాయ.
ఏమండి బాగున్నారా, ఎలా ఉంది ఏంటి?
బాగున్నా. బాగున్నా.
పాపం తగ్గిపోయారు బిర్యానీ లేక కదా. ఇటు చూడు, బిర్యానీ లేక తగ్గిపోయావా?
నాకు
ఫుల్ ఖుషి అనమాట అందరం, ఫ్యామిలీ అందరం కూడా.
డాడీ ఇచ్చాడు.
వీళ్ళది ఇంక ఇట్లా ఇంకొంచెం వాటర్ కలిపేసి వస్తానండి.
Okay okay okay.
నిమ్మకాయ నీళ్ళు తాతవా?
డాడీ.
నిమ్మకాయ నీళ్ళు అయితే కలుపుతున్నాను చూద్దురా. బా ఎండాకాలం కాబట్టి ఎవరు వచ్చినా కూడా నిమ్మకాయలే బెటర్ అండి, నిమ్మకాయ నీళ్ళని. చక్కగా నిమ్మకాయ నీళ్ళు ఇచ్చేసి ఇంకా నెక్స్ట్ డే ఇంకా సండే. మా వారైతే సాటర్డే నైట్ అండి ఇంకా సడన్గా వచ్చారు. అప్పుడు కూడా నాకు చెప్పలేదు. ఇంతకు ముందు ఇన్ఫర్మేషన్ చేస్తే కనుక నేను ఏదో ఒక ఫుడ్ వండేదాన్ని. ఇంకా ఏదంటే అదే అనమాట, అప్పటికప్పుడు పెట్టేసాను నైట్. ఇంక తెల్లవారు వచ్చేసి దోశ అనమాట. బ్యాటర్ నార్మల్గా పిల్లల కోసం నేను స్కూల్ కోసం రెడీ చేస్తాను కదా, ఆ బ్యాటర్ ఉంటే మార్నింగ్ మా హస్బెండ్కి అయితే దోశ అయితే చేసి ఇచ్చేసాను. తనైతే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయారండి. అండ్ మళ్ళీ వచ్చినా కూడా ఇంకా వాళ్ళ డ్యూటీ మీకు తెలిసిందే కదా, బిజీ బిజీగా అయితే ఉంటారు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా లేచి పిల్లలు కూడా టిఫిన్ పెట్టేసాను. వాళ్ళకి అప్పటికి ఇంకా స్కూల్స్ ఉండే. సో ఇప్పటి నుంచి ఇంకా హాలిడేస్ అనమాట. జూన్ 1 నుంచి అయితే వాళ్ళకి హాలిడేస్ అనేవి వచ్చాయి. సో ఇంతకు ముందు వీడియో కాబట్టి అప్పుడైతే నేను తీసానండి. సో ఇంక ఇదిగోండి దోశ అనమాట. ఇంకా వాళ్ళకి మా హస్బెండ్కి ఇష్టం అనేసి ఇంకా సడన్గా అనమాట చేయాలంటే అవ్వదు, ఎందుకంటే మనం ముందు రోజు ఇలా రుబ్బు అనేది పెట్టేసుకోవాలి. అలా కాకుండా పిల్లల కోసం చేశాను కాబట్టి తనకైతే ఇచ్చేసానండి. సో ఇంకా మధ్యాహ్నం వచ్చేసి బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి.
హాయ్ అండి, welcome back to our channel.
కదా.
తెల్లారి అయిపోయిందా? ఇప్పుడు మధ్యాహ్నం అవుతుందండి. మా మిస్సెస్ ఈరోజు నా కోసం అంటే చికెన్ బిర్యానీ చేస్తుందండి మా మిస్సెస్.
మార్నింగ్ ఇదిగోండి వచ్చారు కదండి, ఎన్ని డేస్ అయిపోయిందో.
ఎన్ని డేస్ అయిపోయింది చూడండి.
దమ్ పెడుతున్నానండి.
నేను వెయిటింగ్ అండి ఇక్కడ తినడానికి, ఆకలి వేస్తుంది నాకు.
చికెన్ కర్రీ చాలా బాగుందండి, బాగా నేర్చేసాను. అయ్యా అంత మాటలు పడిపోయి అంత చేసేస్తాను. ఇంకా వీడియో తీస్తే ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇంతకు ముందు మీ అక్క ఇట్లా కాదని అన్నారు కదా, సో నాకు వచ్చినట్టు నేను చెప్తున్నాను, ఇలానే చెయ్యండి అనేసి అనట్లేదు. బట్ ఎలా చేసినా కూడా టేస్ట్ అనేది వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా మా వారి కోసం అయితే దమ్ అనమాట, చికెన్ దమ్ పెడుతున్నాను. ఇంకొచ్చారు కాబట్టి అక్కడ ఫ్యామిలీ ఫుడ్ అయితే మిస్ అవుతారు కదండి, ఇంకా అందుకే తన కోసం అయితే చేస్తున్నాను అనమాట. ఓకే గైస్, ఇదనమాట. ఇంకా దమ్ పెట్టిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో అనేది మా వారితోనే నేను మీకు చూపిస్తాను. మార్నింగ్ ఇంకా దోశ చేస్తాను, మార్నింగ్ తినేసారండి ప్రస్తుతానికి. ఇంకా ఎట్లా సండే కాబట్టి చక్కగా ఇప్పుడు ఇంకా దమ్ పెడుతున్నా. ఓకే గైస్, ఇంక ఇదిగోండి ఇక్కడ మొత్తం ఇంకా దమ్ కోసము గోధుమ పిండి చుట్టూ పెట్టేశాను. ఒకసారి చూడాలి, ఇంకా ఇప్పుడే పెట్టాను అనమాట. ఒక 10 minutes 15 minutes అయిన తర్వాత చూస్తాను. ఇలా పెట్టడం వల్ల అయితే ఏంటంటే చక్కగా వస్తుంది. నేను ఇది సెకండ్ టైం అండి పెట్టడం, ఇంతకుముందు ఒకసారి పెట్టాను. సో ట్రై చేస్తాను అనమాట. తెలియని వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇట్లా ఉంది. ఇంకా అయిన తర్వాత మీతో షేర్ చేస్తాను. గోధుమ పిండి అంతా వేస్ట్ చేసామని అడుగుతున్నారు. సో ఇంకా తప్పదు కదా టేస్ట్ కోసం. ఇంకా ఫైనల్లీ బిర్యానీ అయితే మా వారికి ఇష్టమైన చికెన్ బిర్యానీ అండ్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేనైతే ఆల్రెడీ ఓపెన్ చేశాను. వేడిగుందా? ఇదంతా పడేయడమే, పనికిరాదు. ఇంకా ఒకసారి ఓపెన్ చేయండి చూద్దాం. సండే వస్తే చాలు చికెన్ బిర్యానీ కదా, అందులో ఇంకా మా వారు వచ్చారంటే ఇంకా తప్పిద్దా. తీ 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 తీ. వేడిగుందా? క్లాత్ పెట్టుకోవచ్చు కదా. అబ్బా క్లాత్ ఉంచుకొని లైట్ ఒకటి లేదండి బాబాయ్. ఎస్, కలుపు కలుపు ఒకసారి. కాదబ్బా, కలపాలబ్బా. ఇలాగ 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 విడివిడిగా రావాలి, కలుపు. సో ఇదిగోండి చికెన్ దమ్ బిర్యానీ.
కలిపి పోతుంది, అలా కలపకూడదు.
కొంచెం కలపాల చూడండి, కింద మనం ఇది వేయడం వల్ల కింద అసలు అడుగు మాడట్లేదు.
కలిపితే ఏదో.
అంతకుముందు నాకు తెలియక అలా చేశాను. కలుపు, ఇది కొంచెం కలుపు ఇలాగా. ఓకే, అంటే కొంచెం జస్ట్ లైట్గా అనమాట. స్పూన్ వెనక్కి పెట్టేసి అంటే ఇరగదు, ఇలా అంటే ఇరిగిపోద్ది. ఇలా వెనక్కి అనేసి తింటే సూపర్ ఉంటుంది. ఫైనల్లీ చికెన్ బిర్యానీ అయితే ఓవర్ అండి. ఇంకా వేడి పైకి వచ్చేస్తుంది. ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడే కదా ఇమ్ముకుంది.
కాలిపోతుంది ఎండలకి. తక్కువ తింటే బెటర్. ఓకే, కింద ఎలా టేస్ట్ చూసాక షేర్ చేసుకుంటాను.
మాట్లాడు.
ఇంక ఇదిగోండి చక్కగా ప్లేట్లు అయితే వేసేసాను మా వారికి. కింద కూర్చొని తింటే అదా చాలా రోజులా తినలేదు ఎల్లు నుంచి.
చాలా రోజులు అయిందండి చికెన్ తిని. మరి అటు అక్కడ కూడా.
నిజంగా ఇప్పుడే తిన్నామా?
మేము రోజు తింటాము.
అయినా అక్కడ ఫుడ్డే వేరు. ఎలా ఉంది చెప్పు, నిజంగా చెప్పు.
బాగుంది.
కొంచెం కారం ఎక్కువ ఉన్నట్టుంది కదా. ఎలా ఉంది విక్కీ?
కారం కొంచెం ఎక్కువైతే.
డాడీ వచ్చాడని హ్యాపీ కదా నీకు? తిను, నువ్వు కూడా తిను.
పోలీస్ ఆంటీ చెప్పించింది.
అచ్చా, ఇక ఇదిగోండి ఇంత బిర్యానీ ఏం చేశారనేసి అడగచ్చు. మాకు అండ్ మాకు కింద వాళ్ళకి అనమాట, ఇద్దరికి ఒకేసారి వండుతామండి ఎప్పుడు చేసినా కూడా. అండ్ సలాడ్తోని రైతా, నాకైతే బిర్యానీ వాడి కోసం ఇక్కడ వెయిట్ చేస్తుంది.
వ్యాన్స్
అండ్ చికెన్ కర్రీ కూడా అనమాట. ఈ రోజుకి చక్కగా ఇట్లా అనమాట అండి.
కరెంట్ లేదండి.
ఇన్వర్టర్ తీసుకురండి, వచ్చారు కదా.
మీరు
కూలర్ వచ్చింది కదా, దాంతో హాయి పడుతుంది.
ఎంత ఇన్వర్టర్ ఉన్నాయి రోజు.
రా సారు, మీరు ఏం చేస్తున్నారు? ఏ కూర్చో కూర్చో డాడీ దగ్గర కూర్చో, డాడీ దగ్గర కూర్చో, డాడీ దగ్గర కూర్చొని అన్నం తిన్నాక మ్యాంగో కట్ చేస్తాను, ఓకేనా?
కట్ చేయి.
రారా ఎక్కడ ఇటు.
ఇంక ఇదిగోండి, ఇంకా మళ్ళీ చాలా డేస్ తర్వాత మా ఫ్యామిలీ అందరం చక్కగా కూర్చొని బిర్యానీతోనైతే పండగ చేసుకుంటున్నాము ఈ రోజు అయితే. నాన్న తిను, బిర్యానీ తిని ఎలా ఉంది చెప్పు నువ్వు. సో ఇదన్నమాట అండి, ఇంకా భోజనం అయితే చేస్తున్నాము. ఇంకేమైనా ఉన్నా షేర్ చేసుకుంటాం. ఇదన్నమాట. ఇంకా కూరగాయలన్నీ కూడా చేయడానికి అయితే వెళ్ళాలి. అంటే ఇన్ని రోజుల్లో నేను కూరగాయలు అంటే మాకు రేపు కావాలంటే అట్లా వెళ్ళి తెచ్చుకునేదాన్ని. బట్ ఈసారి ఏంటంటే ఫ్యామిలీ ఒకసారి మళ్ళీ స్టార్ట్ అయితే అన్ని స్టాక్ అయితే ఇంట్లో పెట్టుకోవాలన్నమాట. సో ఇదండి, ఇంకా మా చక్కగా బిర్యానీ అయితే కొంచెం కారం ఎక్కువైపోయింది.
దాని పక్కన మా మమ్మీ పక్కన.
బాగుంది, కొంచెం ఘాటు ఎక్కువైంది అంతేనే. ఇంకా వీడియో అయితే చూసారు కదండి. ఇంకా ఎన్ని రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను మా వారి కోసము, వస్తారు వస్తారు అనేసి. ఫైనల్గా అయితే ఇంకా త్వరగానే వచ్చేసారు. నేనైతే ఇంకా 2 మంత్స్ అట్లా అయిపోతుందేమో అనేసి అనుకున్నాను, ఎందుకంటే సిచ్యువేషన్ అట్లా ఉండేది. బట్ ఇంకా దేవుడి దయ వల్ల అంతా కూడా మంచిగా అయితే అయిపోయిందండి. నెక్స్ట్ డే ఇంకా బిర్యానీ అవన్నీ చేసి తను కూడా డ్యూటీ ఉండడం వల్ల తను వెళ్ళిపోయారనమాట. ఇంకా అంటే ఈరోజు బ్లాగ్ అయితే సో ఇంకా టైం పడుతుందేమో అనుకున్నాను, ఫైనల్గా టైం అయితే పట్టలేదు, త్వరగా అయితే వచ్చేసారండి. ఇంకా 2 మంత్స్ 3 మంత్స్ అట్లా అవుతుందేమో అనుకున్నాను. ఇంకా దేవుడి దయ వల్ల అయితే అంతా కూడా మంచిగా అయిపోయింది, అందరు కూడా సేఫ్గా ఉన్నారు, అది చాలన్నమాట. సో ప్రతి ఒక్కరికి టెన్షన్ ఉంటుంది కదా, సో నాలాగా చాలామంది టెన్షన్తో పడి ఉంటారు, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీ మూమెంట్స్ అనమాట ఇప్పటి నుంచి అయితే. ఇంక ఇదేని, ఇంకేమైనా ఉన్నా కూడా షేర్ చేసుకుంటాను. అండ్ పిల్లలు ఒకసారి చూపిస్తానండి వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉంది ఏంటి అనేది, ఎందుకంటే వాళ్ళ డాడీ వచ్చారు కదా, సో వాళ్ళ నోటితోనే మీ అందరు కూడా. నేను డాడీ వచ్చాడు హ్యాపీయేనా? ఇంతకు ముందు ఎలా ఉన్నావు నువ్వు, సాడ్గా ఉన్నావా? ఇప్పుడు డాడీ వచ్చాడు ఫుల్ హ్యాపీయా? చెప్పిటు వికీ, డాడీ వచ్చాడు నీకు ఎలా అనిపించింది?
బాగా ఇచ్చింది.
ఇంతకు ముందు ఎలా ఉండేదానివి?
సారు తర్వాత బాంబులు అయిపోయినాయి.
గట్టిగా.
బాంబులు వచ్చినాయి కదా, మొత్తం లైట్స్ బంద్ అయిపోయిందని డాడీకి అవ్వకుండానే ఏడిసిన.
అవునా, ఏడ్చావా? నా ముందు ఏడలేదు నువ్వు.
ఏడిసినా.
సో ఇంక ఇదిగోండి, వాళ్ళ డాడీ కోసం అయితే తను కూడా టెన్షన్ పడింది. ఫైనల్గా వచ్చింది వాళ్ళ ఫ్రెండ్ అనమాట. ఇప్పుడు ఇంకా హాలిడేస్ కాబట్టి చక్కగా వీళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు.
మాకంతా 30 days holidays, తర్వాత schools,
30 days school open కదా. ఇంక ఇదనమాట. బాయ్ చెప్పేసి. ఓకే గైస్, నెక్స్ట్ వ్లాగ్తో కలుసుకుందామని చెప్పు.
బాయ్ బాయ్. నెక్స్ట్ వ్లాగ్తో కలుసుకుందాం.
మంచి వ్లాగ్తోనే. సో ఇదనమాట.
ఇప్పుడు వేరే వాళ్ళు వస్తుంది, మంచి vlog.
Thank you for watching my channel.
Channel. Bye bye.
Bye friends.